Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ స్వామివారి దేవస్థానం ఆలయంలోని కళ్యాణ వేదిక నందు ఈరోజు సంకటహర చతుర్థి సందర్భంగా అత్యంత వైభవంగా సంకటహర గణపతి వ్రతం సాయంత్రం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ డాక్టర్ కలికిరి మురళీమోహన్, దేవస్థానం ఈవో శ్రీ గురుప్రసాద్, ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కూడా గట్టిగా మాట్లాడకుండా మనస్సులో ఓం గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని స్మరించుకుంటూ ఈ యొక్క స్వామివారి వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాద్యర్థం సర్వ శత్రు నివారణార్థం సరే రాజముఖే సర్వదా. ఓం సుముఖాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం బాలచంద్రాయ నమః. నమో శ్రీ మహాగణపతయే ఆనందకర్పూర నీరాజనానందం నీరాజనానందరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి రక్షాధారయామి. అందరూ ఒక పుష్పము రెండు అక్షతలు తీసుకోండి. సుముఖ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప. అందరూ కూడా మయా దేవ శ్రీ నమః. ఓం జటిలాయ నమః. ఓం కలికల్మషనాశనాయ నమః. ఓం చంద్రచూడామణయే నమః. ఓం కాంతాయ నమః. పాపహారి వాంఛితధాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం కైవల్యహృదయాయ నమః. ఓం సచిదానంద విగ్రహాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం దయాయుతాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం బ్రహ్మద్వేష వివర్జితాయ నమః. ఓం ప్రమత్తదైత్య ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
నంది ప్రచోదయాత్. వాద్యం మధవ్యోధారే భక్తానాద్య స్మరే నిత్యం ఆయుఃకామార్థ సిద్ధయే ప్రథమం.
ఆవునే వైష్ణవి. మన టీడీపీ వాళ్ళు కూడా నేను ఈరోజు పేపర్లో వచ్చిందని చెప్పి వైష్ణవి ఫస్ట్ ప్లేస్లో ఉంది సార్. ఇది దీన్ని వచ్చేసి వాళ్ళు నేను మన చెన్నైకి పంపించాను. మొన్న జరిగిందని నైన్టీన్త్ అంటే నిన్న మొన్న చేశాను సార్. లిస్టులో కూడా మెన్షన్ చేస్తున్నాను. అప్పుడు దీనికి ఏముండదు అని సంబంధం చేస్తుంది. ప్రస్తుతానికి ఇది వైష్ణవి మాత్రము టీడీలో
వైష్ణవి వాళ్ళు క్లారిఫికేషన్ అడిగారా ఏం పరిస్థితి అని?
అడిగారు మొన్న టీటీడీ వచ్చి వీసీలో పెట్టాడు కమిషనరు.
కమిషనర్ గారు
విజయవాడలో ఒక ల్యాబ్ ఉంది, అక్కడికి టెస్టింగ్ పంపించాము. అది కూడా
చెన్నై చెన్నై అయినా పర్వాలని చెప్పారు సార్. చెన్నై
చెన్నై విజయవాడ పంపిస్తున్నాము కాళహస్తిలో.
మా వీసీలో ఏం చెప్తారంటే ఇప్పుడు మన
దీంట్లో ఏమేమి ఉండదని పెట్టారు?
షుగర్ టెస్ట్లో మనకు ఈ రేంజ్ ఉంటే ఇది నార్మల్, ఇది హై, ఆ విధంగా అనేది రిపోర్ట్ రావాలని చెప్పారు సార్. ఆ విధంగా చేసి ల్యాబ్ టెస్ట్ కాబట్టి వాళ్ళ ల్యాబ్లో చేసినది ఇది మనం సపరేట్ చేద్దాం సార్.
నందినినే వాడాలనేసి దీంతో ఇది అయిపోయింది. పాపం టీటీడీ వాళ్ళు కూడా ఇప్పుడు నందిని ఇలేకపోయినప్పుడు నార్త్ సైడ్ వాళ్ళు సప్లై చేసుకోవడము, తమిళనాడు వాళ్ళు సప్లై చేసుకోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. నందిని వచ్చేంత వరకు ఎటువంటి రిమార్క్ లేదు.
నందిని మనం తీసుకోవచ్చా?
ఇప్పుడు ఇవ్వడం లేదు సార్, అడిగాము నందిని కంపెనీ ఎండి కూడా
ఎవరు ఇవ్వడం వాళ్ళు వాళ్ళు ఇవ్వడం లేదా?
ప్రొడక్షన్ లేదా?
ప్రొడక్షన్ డైరెక్ట్ ఒక
ఇది ఆయిల్ వేరేనా?
ఇది ఆయిల్ సన్ఫ్లవర్
సన్ఫ్లవర్.
ఇప్పుడు నేను కమిషనర్ గారు చిత్తూరు గారు చెప్పారు కదా, దేశీయ ఆవుది అయితే కేజీ పదకొండు వందలు వచ్చింది మనకు.
ఇది బాగానే ఉంటుంది కంపెనీ.
బాగుంది సార్.
వద్దు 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 వద్దు.
ఇప్పుడు చూసాం కదా మనం
ఏడు ఆరు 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 వేల కేజీల నుంచి ఏడు వేల కేజీల వరకు మనకు ప్రొడక్షన్ లడ్డు తయారీకి లోపల వందల నుంచి ఒక వెయ్యి లీటర్ల వరకు.
నెలకు ఆరు ఆరు వేల కేజీలు.
నెలకి నలభై వేలు రోజుకా?
అన్నదానానికి మనకు రోజు రెండు రోజులు నెలకి.
ఇప్పుడు యూనివర్సల్గా నెలకు నెలకు సంవత్సరం కొంచెం మనకు ఏంటి యాలకులు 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 ఇంతనా బుడ్డలు వస్తాయి.
సార్
ఇది వస్తేనే మంచిదే.
అది లోపలికి
ఫస్ట్.
సార్ మనం మాట్లాడాలంటే నందిని ఒకసారి మనం కానీ
అది కూడా కర్ణాటక వాళ్ళు కదా.
నందిని బాగుంది ఫస్ట్ క్వాలిటీ.
నంబర్ వన్ నందిని.
అప్పుడు బాగా ఇస్తున్నారు.
లేదు సార్, వాళ్ళు
వేడికి ఎట్లా పెడేస్తారా?
చేసినాయి.
వెయిట్ చూసేస్తారా?
ఈ సిస్టమ్ ఇప్పుడు జస్ట్
ఇది ఏదెంత వస్తుంది?
చూసుకోండి సార్. ఎనభై గ్రాములు.
ఎనభై గ్రాములు.
వీళ్ళే కాంట్రాక్ట్ తయారు చేస్తారు.
రెండు తయారు చేస్తారా?
వర్కర్స్ అందరూ నూట యాభై వరకు పోతే బ్యాచ్కి ఐదు వందల తగ్గిస్తుంది. ఐదు.